క్రీస్తునందు సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. ముందుగా ఇంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రి అయిన దేవునికి ప్రభువైన క్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానండి. అందరూ బాగున్నారండి? వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్న తర్వాత పాఠంలోకి వెళ్దాం. మత్తయి గారు రాసిన సువార్త 22వ అధ్యాయం 29వ వచనం. అందుకు యేసు, లేఖనములను కానీ దేవుని శక్తిని కానీ ఎరుగకపోవటం వలనే పొరబడుచున్నారు. ప్రార్థన చేసుకున్నాను. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, మీ ప్రియకుమారుడు యేసు క్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. ఈ రాత్రి వేళ మా అందరితో మాట్లాడమని మా ప్రభువైన యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనసు పొందమని ప్రకటింప మొదలుపెట్టారు. అలా యేసుక్రీస్తు ప్రభువారు చెప్పిన విషయాలు చాలా ఉన్నాయి, చాలా ప్రాముఖ్యమైన విషయాలు. మార్కు రాసిన సువార్త 10వ అధ్యాయం 6వ వచనంలో యేసుక్రీస్తు ప్రభువారు చెప్తున్న విషయం ఏంటంటే, దేవుడు సృష్టి ఆదిలోనే ఆ పురుషుడిని స్త్రీని కలుగు చేశారు అని చెబుతున్నారు. కలుగు చేసిన తర్వాత వారిద్దరిని ప్రేమించి, వారిద్దరికి ముందుగా వారిద్దరిని జతపరిచి, వారిద్దరిని ప్రేమించి వారికి బహుమానాల దేవుడు ఇస్తున్నారు. ఆ బహుమానం విషయంలో తండ్రి తల్లి చాలా జాగ్రత్తలు కలిగి ఉండాలి. అంశం నాన్న అమ్మ ఓ కూతురు, ఒక కూతురు, నాన్న అమ్మ కూతురు, నాన్న అమ్మ అందమైన కూతురు, అందమైన ఒక కూతురు. ఇప్పుడు ఈ సందర్భంలోనే నాన్న అమ్మ అంటే బైబిల్ గ్రంథం మామూలుగా ఇస్తే తండ్రి తల్లి, ఒక తల్లి తండ్రి ఒక అమ్మాయి. ఈ సందర్భంలోని మనం చూస్తే బైబిల్ గ్రంథంలోని మరి ఎవరు ఈ నాన్న, ఎవరి తల్లి, ఒక అమ్మాయి అంటే ఆ సందర్భంలో వచ్చేసరికి అక్కడ తల్లి ఎక్కువగా తీసుకోవలసిన జాగ్రత్తలు కూతురు విషయంలోని, కుమారుడి విషయంలో, పిల్లల విషయంలో తల్లి ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాలి. ఇప్పుడు చెప్పిన ఈ అంశం, ఈ పాఠం మీద మనం చూస్తే నాన్న అమ్మ ఒక కూతురు, ఒక కూతురు, ఎవరు వీళ్ళు? వేరే విషయంలోని అసలు వాళ్ళ జీవితంలో జరిగిన విషయం. కానీ తల్లి జాగ్రత్త తీసుకొని ఉంటే పిల్లల విషయంలో తల్లి ఎక్కువగా జాగ్రత్త తీసుకొని ఉండాలి. మనం అక్కడికి వెళ్ళే ముందు వారి ముగ్గురు జీవితాలు మనం చూసే ముందు ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు చెబుతున్న విషయం, ఆయన చెబుతున్న విషయం చాలా ప్రాముఖ్యమైనది. మీరు లేఖనములు కానీ దేవుని శక్తిని కానీ ఎరుగక పొరబడుచున్నారని యేసుక్రీస్తు ప్రభువారు చెబుతున్నారు. లేఖనాలు చెబుతున్నాయి యేసుక్రీస్తు ప్రభువారి గురించి. దేవుని శక్తి మహా అద్భుతమైనది, ఆయన చాలా శక్తివంతుడు. చూడండి, నాన్న అమ్మ ఒక కూతురు విషయంలోని వీళ్ళిద్దరూ కూడా తండ్రి ఎక్కడికి వెళతారంటే బయటికి వెళ్ళిపోతారు. తల్లి ఏం తీసుకోవాలంటే కూతురు విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి, చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. అలా తీసుకోకపోతే చాలా ప్రమాదం అనేది ఉంది. ఆదికాండం చూడండి, వాళ్ళ గురించి మనం చూద్దాం. ఆదికాండం చెప్పే ప్రతి ఒక్కడి అంశం కానీ పేరు కానీ అది బైబిల్లో నుంచే ఉంటుందండి, బైబిల్లో నుంచే ఉంటుంది. కానీ కొంతమంది నచ్చని వారికి ఎలా ఉంటుందని అంటే, ఏంటి ఎలాంటి పేరు పెట్టారు, ఏంటి ఎలా చెబుతున్నారు అనుకుంటారు. కానీ ప్రతి ఒక్కటి కూడా లేఖనానుసారంగా ఉంటుంది. మన స్వబుద్ధి ఆధారం చేసుకొని చెప్పడానికి, మన ఆలోచన ప్రకారం కానీ మన ఇష్టానుసారంగా నడవటానికి బైబుల్ ఒప్పుకోదండి. అర్థమైందండి? బైబుల్ ఎప్పుడు కూడా మనం చెబుతున్నామనంటే, మాట్లాడుతున్నాం అంటే బైబుల్లో నుంచే తీసుకోవాలి, బైబుల్లో నుంచే చెప్పాలి. ఎందుకంటే ఇది పరిశుద్ధ గ్రంథం, దేవుడు మనకిచ్చిన గ్రంథం. ఇక్కడ ఆదికాండం 34వ అధ్యాయం 1వ వచనం నుంచి చూస్తే, లేయా యాకోబునకు కనిన కుమార్తె అయిన దీనా ఆ దేశపు కుమార్తెలను చూడవెళ్ళెను. నాన్న ఎవరో అయినా యాకోబు గారు, అమ్మ ఎవరు లేయా, ఒక కూతురు ఎవరో దీనా.
దీన.
ఇక్కడ ఒక కూతురు అని ఎందుకు చెప్పాను అంటే, అక్కడ ఆమెకి ఎంతమంది కూతుర్లు పుట్టారు?
ఒకటి.
ఒకతే పుట్టింది. 11-12 మంది ఆ పురుషులు ఉన్నా కానీ స్త్రీలు ఉన్నా కానీ ఒక్కతే కుమార్తె పుట్టింది. మరి ఒక్కతే కుమార్తె పుట్టినప్పుడు ఎంత గారాబంగా పెంచుతారండి, ఎంత అల్లరిగా పెంచుతారండి, ఎంత ఆనందంగా పెంచుతారండి, ఎంత సంతోషంగా పెంచుతారండి. ఆ కూతురు ఏదడిగితే అది, ఎలా ఉంటే అలా పెంచుతారనమాట. ఇక్కడ దీనా కుమార్తెలను, ఆ దేశపు కుమార్తెలను చూడ వెళ్ళింది. వెళ్ళేటప్పుడు, అమ్మా ఎక్కడికి వెళుతున్నావమ్మా, ఒక్కదాని వెళ్ళవద్దు అని తల్లి జాగ్రత్తలు చెప్పాలిగా, తీసుకోవాలిగా. ఈ కుమార్తె అయిన తల్లికి చెప్పి వెళ్ళాలిగా. తర్వాత ఆ తల్లి ఇంటిలోని మరి కుమార్తె ఎక్కడికి వెళ్ళింది అనే జాగ్రత్త తీసుకోవాలిగా. తల్లి పిల్లల విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకోవాలండి.
ఈ వివాహ సందర్భంగా చెబుతున్న విషయం ఏంటంటే, దేవుడు ఎంతగానో ప్రేమించి మనల్ని ప్రేమించి మనకు బహుమానాలు ఇస్తుండవు. ఆ బహుమానాల విషయంలో తల్లి తీసుకోవలసిన జాగ్రత్తలు, తల్లి ఎలాంటి జాగ్రత్తలు కలిగి ఉండాలి. ఇక్కడ తండ్రి గురించి ఎక్కువ ప్రస్తావన లేదు అని అంటే ఆయన తండ్రి ఎక్కడికి వెళ్తారండి? యాడికి వెళ్తారు? ఏదైనా పనికి వెళ్తారు, జాబుకి వెళ్తారు, బయటికి వెళ్ళిపోతారు. ఇంటిలో ఉండి ఆ కుమార్తె మంచి కానీ ఏదైనా కానీ చూసుకునేది ఎవరు? తల్లి. కుమార్తె బయటికి వెళుతుందంటే కుమార్తె ఎక్కడికి వెళుతుందని తీసుకోవాల్సింది తల్లి. ప్రతి ఒక్కరి కూడా తల్లే జాగ్రత్తలు తీసుకోవాలి. తల్లి పిల్లల విషయంలో ప్రార్థన చేయాలి, జాగ్రత్తలు తీసుకోవాలి. ఎవరికైనా పిల్లలు ఇస్తున్నావు అని అంటే వాళ్ళు ఎలా చూస్తున్నారు, ఎలా ఎత్తుకున్నారు, లేకపోతే కొద్ది వయసు వచ్చిన తర్వాత పిల్ల ఎవరి దగ్గరకు వెళుతుంది, నడుచుకుంటే ఎక్కడికి వెళుతుంది, ఎవరు మాట్లాడుతున్నారు, తర్వాత యవ్వన ప్రాయానికి వచ్చిన తర్వాత కాలేజీకి వెళ్ళినా స్కూల్కి వెళ్ళినా ఎక్కడికి ఎంత లేటుగా వస్తుంది, ఎందుకు వస్తుంది, ఎవరితో మాట్లాడుతుంది, ఫోన్లో ఏం చూస్తుంది, ఇవన్నీ తల్లి జాగ్రత్తలు తీసుకోవాలి ఒక కుమార్తె విషయంలో. తండ్రి సాయంత్రానికో ఉదయం లేచి చింతల్లి అమ్మ అని కాసేపు ఎత్తుకుంటాడో మురుస్తురు, తర్వాత బయటికి పనికి వెళ్ళిపోతారు. మళ్ళీ సాయంత్రం వస్తారు, చిట్టి తల్లి లేదా అమ్మ ఆ పేరు పెట్టే పిలుస్తారు. అంతవరకే తండ్రితో అయిపోతుంది. ఎప్పుడన్నా ఇంటికాడ ఉంటే మాత్రం ఏమన్నా తీసుకురావడం కానీ కొనాలని కానీ వెళుతూ ఉంటారు. కానీ మిగతా సమయాల్లోని తల్లి జాగ్రత్తలు తీసుకోవాలి. ప్రతి ఒక్క విషయంలో ఒక కేర్ తీసుకోవాలి. ఈ జీవితంలోని అలాంటి కేర్ తీసుకుని ఉంటే అంత ప్రమాదకరమైన దానికి ఆమె వెళ్ళిపోయేది కాదు. అందుకని ప్రతి ఒక్కరూ కూడా తల్లి తండ్రి పిల్లల విషయాల్లోని జాగ్రత్తలు కలిగి ఉండాలి. వివాహం ఎంత ఘనమైనదో దేవుడు బహుమానం కూడా, దేవుడు బహుమానం ఇస్తుండ పిల్లల్ని. ఆ పిల్లల విషయాల్లోని తల్లి జాగ్రత్తలు తీసుకోవాలి. చిన్న వయసులో నుంచి తల్లి గర్భంలో ఉన్న కానించి బయటకు వచ్చిన కానించి వాళ్ళు ఎదుగుతున్న కానించి చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. దేవుడు ఆస్తులు అంతస్తులు ఐశ్వర్యం అంటే ఏదో తెలుసండి, పిల్లలేనండి. తండ్రికి తల్లికి ఆనందం కానీ ఆస్తులు కానీ ఏది అని అంటే పిల్లలే. ఆ పిల్లల విషయాల్లోనే అలా పెంచే విషయంలో చాలా జాగ్రత్త కలిగి ఉండాలి. తల్లి గర్భంలో నుంచి వాడు ఎలా వచ్చారండి? వైట్ పేపర్ లాగా వచ్చారు. మరి ఇప్పుడు నువ్వు ఎలా, ఏ విధంగా ఎలాంటి జాగ్రత్తలు కలిగి ఉన్నావు, ఎలాంటి జాగ్రత్తలు నువ్వు తీసుకుంటున్నావో నువ్వు ప్రతి ఒక్కరు కూడా పరీక్షించుకోవాలి. ఈ రోజున బయటికి చిన్నపిల్లల కానించి యవనస్తుల వరకు బయటికి వెళుతుంటే ప్రమాదకరమైన విధానంలోనికి వెళ్ళిపోతున్నారు.
అందుకని ప్రతి ఒక్కరూ గమనించుకోవాలి. ఆ కుమార్తె విషయంలో ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తలు తీసుకునే విధంగా ఉండాలి. దేవుడిచ్చిన బహుమానాన్ని ఆయన శిక్షలోని బోధలోని పెంచేవారిగా ఉండాలి. అలా ఉండాలంటే తండ్రి తల్లి ఐక్యత కలిగి ఉండాలి, ప్రేమ కలిగి ఉండాలి, వీళ్ళు ఆనందంగా ఉండాలి. వీళ్ళేమో పిల్లల ముందు బూతు మాటలు మాట్లాడుకుంటా, అరుచుకుంటా, కరుచుకుంటా, కొట్టుకుంటా, తిట్టుకుంటా ఉంటే వాళ్ళు ఎలా ఎదుగుతారో ఒక్కసారి ఆలోచించండి. చిన్నపిల్లల ముందే బూతు మాటలు మాట్లాడుతుంటారు, వ్యర్థమైన మాటలు మాట్లాడుతుంటారు, పనికి మాలిన మాటలు మాట్లాడుతుంటారు. ఇవన్నీ మాట్లాడుతుంటే వాళ్ళు ఎదిగేటప్పుడు వాళ్ళు మంచి దారిలో ఎదుగుతారా? అవే ఆలోచనలో పెట్టుకొని వాళ్ళు తర్వాత నువ్వు దేవుని మాట చెప్పినా వారికి ఎక్కదు. వాళ్ళు వైట్ పేపర్ లాగా దేవుడిచ్చిండు, నువ్వు ఆ వైట్ పేపర్ మీద ఏదైతే రాస్తున్నావో అదే వాళ్ళ జీవితం అనేది అవుతుంది. ఇప్పుడైనా ప్రతి ఒక్కరూ కూడా జాగ్రత్త కలిగి ఉండాలి, ప్రేమ కలిగి పిల్లల విషయాల్లో ఉండాలి. ఎందుకనంటే తల్లి కూతురు విషయంలో కుమారుడి విషయంలోనైనా ప్రతి ఒక్కరి విషయంలో తల్లిదండ్రులు జాగ్రత్త కలిగి ఉండాలి. వివాహం ఎంత ఘనమైనదో అదేవిధంగా దేవుడు బహుమానాన్ని ఇచ్చిండు. ఆ బహుమాన విషయంలో కూడా చాలా జాగ్రత్త కలిగి ఉండాలండి. ఎన్నిసార్లు చెప్పినా ఎంత చెప్పినా కానీ వినిపించుకోకపోతే చాలా ప్రమాదం అనేది జరుగుతుంది. ఎందుకంటే దేవుని మాట దేవుడు మన హెచ్చరిస్తుండో, మనకు నేర్పుతుండో, మనతో మాట్లాడుతుండో దేవుడు, ఇదిగో నాయన ఇలాంటి జాగ్రత్తలు తీసుకోవాలని. అందుకని ప్రతి ఒక్కరు గమనించుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా ఎవరు నశించి నరకానికి వెళ్ళిపోకూడదని యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో ఆయన మరణించారు. ప్రతి ఒక్కరు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి పరిశుద్ధాత్మ మాట ఇంటూ హృదయ శుద్ధిని కాపాడుకుంటూ క్రీస్తుని పోలి నడుచుకున్నప్పుడు ఈ లోకం విడిచినోడు పరలోకానికి చేరుకుంటాడు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేరిట నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. అందరికీ వందనాలు.